ఓహో, RCB ఫ్యాన్స్ ఆనందానికి అవధులే లేకుండా పోయాయిగా. వరుసగా రెండు రోజుల్లో రెండు పిచ్చెక్కిచ్చే విషయాలతో RCB ఫ్యాన్స్ సంతోషంలో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. అవును friends, R C B Royal Challengers Bengaluru team first time trophy అందుకుంది. అయితే అది women's team. W P L twenty twenty four final match లో ఢిల్లీ క్యాపిటల్స్ ని ఎనిమిది వికెట్ల తేడాతో ఓడించి స్మృతి మంధాన సేన ట్రోఫీని అందుకుంది. పదిహేడు సంవత్సరాల RCB చరిత్రలో ఇదే ఫస్ట్ టైటిల్. ఈ ఆనందాన్ని ఆస్వాదిస్తున్న RCB ఫ్యాన్స్ కి మరో మైండ్ బ్లోయింగ్ న్యూస్ వారి సంతోషాన్ని డబుల్ చేసేసింది. అదేంటంటే, చాలా నెలలుగా cricket కి దూరంగా ఉంటున్న కింగ్ కోహ్లీ మళ్ళీ గ్రౌండ్ లో అడుగు పెట్టేశాడు. అవును ఫ్రెండ్స్, Virat Kohli RCB టీమ్ తో కలిసి practice మొదలు పెట్టేశాడు. గ్రౌండ్ లో విరాట్ చిరుతల వేగంగా కదులుతూ ఫుల్ practice చేశాడు. అటు బ్యాటింగ్, ఫీల్డింగ్లతో పాటు ఫుట్బాల్ కూడా ఆడి గ్రౌండ్ లో చెమటోడ్చాడు. ఇక RCB లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు వేసుకున్న టీ షర్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆ T shirt back side dad అనే పిక్చర్ కూడా అద్దిరిపోయింది. అలాగే Virat W P L twenty twenty four title ని RCB గెలవగానే ఆ టీం కెప్టెన్ స్మృతి మందనాతో వీడియో కాల్ మాట్లాడి విషెస్ తెలియజేశాడు. మీకు తెలిసిందే, విరాట్ ఇంగ్లాండ్ తో టెస్ట్ సిరీస్ కి ముందు నుండి cricket కి బ్రేక్ తీసుకున్నాడు. అసలు ఆ బ్రేక్ ఎందుకు తీసుకున్నాడు అన్న దానిపై విపరీతమైన చర్చ జరిగింది. మొదట్లో దానికి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ కూడా తెలియలేదు. బట్ ఫైనల్ గా ఆ బ్రేక్ కి కారణం విరాట్ రెండవసారి తండ్రి కావడమే అని తెలిసింది. వారి జీవితంలోకి చంటబ్బాయ్ అకాయ్ వచ్చేశాడు. అందుకే cricket కి కొంతకాలం దూరం అయ్యాడు. అయితే ఇప్పుడు ipl కి ముందు మళ్ళీ cricket ఆడడానికి సిద్ధమయ్యాడు Virat Kohli. ఇక RCB IPL twenty twenty four లో ఫస్ట్ మ్యాచ్ లో చెన్నై సూపర్ కింగ్స్ తో తలపడనుంది. ఇదే ఈ సీజన్ కి ఫస్ట్ మ్యాచ్. ఇక సెకండ్ మ్యాచ్ ట్వంటీ ఫిఫ్త్ మార్చిన పంజాబ్ కింగ్స్ తో ఢీకొట్టనుంది. ఆ తర్వాత ట్వంటీ నైన్త్ మార్చిన కల్కత్తా నైట్ రైడర్స్ ని ఢీకొట్టనుంది. సెకండ్ ఏప్రిల్ న లక్నో సూపర్ జెయింట్స్ తో తలబడనుంది. ఆ తర్వాత సిక్స్త్ ఏప్రిల్ న రాజస్థాన్ రాయల్స్ తో cricket యుద్ధానికి సిద్ధమవుతుంది. ప్రస్తుతం ఉన్న షెడ్యూల్ ప్రకారం ఇవే RCB మ్యాచెస్. మరి ఉమెన్స్ టీమ్ టైటిల్ గెలిచి ఫుల్ జోష్ నింపేసింది. మరి మెన్స్ టీం కూడా ఏ సాల కప్ నమ్దే డ్రీమ్ పూర్తి చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ ని royal challengers Bengaluru team year గా మార్చుతారా? కమెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ipl అంటేనే ఎంటర్టైన్మెంట్. అయితే ఈసారి ఈ ఎంటర్టైన్మెంట్ తో పాటు మన వ్యూవర్స్ కి మరో చిన్న సర్ప్రైజ్ ని ప్లాన్ చేశా. దాని గురించి అతి త్వరలో వెల్లడిస్తా. అప్పటి వరకు stay tune to our channel. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.